Nizamabad జిల్లా ఎల్లారెడ్డి మండలం మల్కాపూర్లో మాజీ వైస్ ఎంపీపీ మండల అధ్యక్షులు పెద్దోళ్ల నర్సింహులు ఇంటిని కూల్చివేయడానికి అధికారులు ప్రయత్నించగా ఉద్రిక్తత చోటు చేసుకుంది. నర్సింహులు రోడ్డుని ఆక్రమించి ఇల్లు కట్టారని ఫిర్యాదులు వచ్చాయి. దీంతో ఇంటిని కూల్చడానికి పోలీసులు బలగాలతో వచ్చారు అధికారులు. అధికారులకు నర్సింహులకు మధ్య కాసేపు వాగ్వాదం చోటు చేసుకుంది.
చెప్పాలి వాళ్ళకి ఎంతగానో చెప్పాలి. ఒక్కరిని ఆపుతాం, ఇద్దరిని ఆపుతాం, 100 మందిని ఆపుతామా సార్?
Malkapur ఇన్ఛార్జ్ అండి, జన్మైపల్లి posting. Actual full additional charge అండి. దీనికి సంబంధించి 3-24 పెద్దర్ల నరసింహులు గారి స్థలంలో ఇంటి నిర్మాణం జరుగుతుంది, నూతన ఇంటి నిర్మాణం. దాన్ని 2021 డిసెంబర్లో పర్మిషన్ తీసుకోవడం జరిగింది. 23 డిసెంబర్లో ల్యాప్స్ అవ్వడం జరిగింది. 23 డిసెంబర్ తర్వాత పని మొదలవ్వడం జరిగింది. మళ్ళీ 20 జూన్లో కంప్లైంట్ పోవడం జరిగింది కలెక్టర్ గారికి. దానిపైన కలెక్టర్ గారి నుంచి మెమో రావడం జరిగింది డిపిఓకి. డిపిఓ గారు మనకి ఫార్వర్డ్ చేయడం జరిగింది. డిఎల్పిఓ గారు మోకా పైన ఎంక్వైరీ చేసి విచారణ చేయగా 2 గజాల అరిసందు తేడా రావడం జరిగింది. 2 గజాల అరిసందు తొలగించి పని చేసుకోవాలని తెలపడం జరిగింది. దాని తదనంతరం మనం 3 నోటీసులు ఇవ్వడం జరిగింది గ్రామ పంచాయతీ నుంచి. ప్రయర్ టైం ఇవ్వడం జరిగింది 3 నోటీసులకి. దాని తర్వాత 4వ నోటీస్ కూడా ఇచ్చి ఫైనల్ నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత 28/6/2025న మనం ఫైనల్గా గ్రామసభ క్రియేట్ చేసి గ్రామసభ పెట్టి దాంట్లో సార్ గౌరవ special officer GP special officer sir గారితో ఎఫ్ఐఆర్ ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోజు గ్రామసభలో అంతకు మునిపే ఎఫ్ఐఆర్ కూడా బుక్ అవ్వడం జరిగింది. దాన్ని ఎఫ్ఐఆర్ అన్ని డీటెయిల్స్ గ్రామసభలో చెప్పి గ్రామసభలో చర్చించి దాని ద్వారా డిమాలిషన్కి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. 28న 48 గంటల టైం ఇస్తూ 48 గంటలు దాటిన తర్వాత పై అధికారుల ఆదేశాల మేరకు రోడ్డు క్లియర్ చేయడం జరుగుతుంది. రోడ్డు కబ్జా ఏదైతే 2 6 అడుగుల పొలాలకు వెళ్ళే దారి ఉందో దాన్ని పోలీస్ ఫోర్స్ సహాయంతో క్లియర్ చేయడం జరుగుతుంది. 2 గజాల స్థలం, 2 గజాల దారి ఉందని చెప్పి సార్ మోకా పైన విచారణలో గ్రామస్తులు తెలిపి విచారణలో నివేదిక పంపించడం జరిగింది. ఆ విచారణ మేరకు, ఆ మోకాపై విచారణ మేరకు సార్ రిపోర్ట్ మేరకు 2 గజాల స్థలాన్ని తొలగించడం జరుగుతుంది. రిపోర్ట్ క్లియర్ చేయడం జరుగుతుంది దారిని. సార్ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం, నూతన పంచాయతీరాజ్ చట్టం ప్రకారం ఏదైతుందో దాన్ని ఫాలో అవుతూ చేయడం జరుగుతుంది. Thank you.